ఆత్మవిశ్వాసం, క్రమశిక్షణ, నిబద్ధత, పట్టుదలతో విద్యను అభ్యసించడం ద్వారా జీవితంలో ఉన్నత శిఖరాలు అధిరోహించవచ్చునని పలువురు వక్తలు విద్యార్థులకు పిలుపునిచ్చారు. నారాకోడూరు, మందపాడు, ఇనిమెళ్లలోని సీఎంఎస్ హోంలో పదవ తరగతి చదివి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఉత్తమ శ్రేణి మార్కులు సాధించిన పలువురు విద్యార్థులకు ఉపకార వేతనాలు పంపిణీ చేశారు. నారాకోడూరులోని సీఎంఎస్ హోంలో ఆదివారం తెనాలికి చెందిన క్రిస్టియన్ స్కూల్ పూర్వ విద్యార్థి, రైల్వే ఉద్యోగి అయిన లాలం సాగర్ బాబు ఆధ్వర్యంలో ఉపకార వేతనాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన ప్రముఖ సీనియర్ వైద్యులు Mandava Srinivasarao, Kadapa municipal corporation additional commissioner Kuchipudi Rakesh, Tenali Nandulapeta పట్టణ ఆరోగ్య కేంద్రం వైద్యాధికారిణి డాక్టర్ వేముల ప్రియాంక, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయవాది Perikala Daniel, Charam global solutions private limited director ఏవి సాంబశివరావులు పాల్గొని మాట్లాడుతూ కలలు సాకారం చేసుకోవాలంటే సమస్యలను అధిగమించాల్సిన అవసరం ఉందంటూ తమ అనుభవాలను వివరించారు. ఈ కార్యక్రమంలో C M S hostel manager K Ramesh, ఆరోగ్య విస్తరణాధికారి అందే బాలచంద్రమౌళి, మైలా అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
వెళ్ళాల్సినప్పుడు మరి మన మార్గంలో ఎన్నో అట్రాక్షన్స్ వస్తాయి. అట్రాక్షన్స్ అయినా ఆకర్షింపబడతాం. సినిమా చూడాలనిపిస్తుంది, ఆడుకోవాలనిపిస్తుంది, ఫోన్లు ఉన్నాయా మీ దగ్గర, టీవీ చూడాలనిపిస్తుంది. ఇవన్నీ ఎవరైతే అధిగమించి నేను ఎందుకు వచ్చానని గుర్తుపెట్టుకుని చదువుకుని ఇదవుతారో వాళ్ళే వాళ్ళే చెప్పాలి మీరే,
వాళ్ళు వాళ్ళే నిజమైన తెలుగు.
వాళ్ళే వాళ్ళు చేరుకున్న జాబ్ కానివ్వండి, ఆ గోల్ కానీ పెట్టుకుంటారు, చేరతారు. అర్థమైందా? సో మనం ఇక్కడ హాస్టల్లో ఉంటున్నామంటే మనం అందరం సాధారణ మధ్యతరగతి కుటుంబం లేదా అంతకంటే తక్కువ వాళ్ళే అయి ఉంటాం ఖచ్చితంగా. పుట్టడం ఎటు పేదరికంలోనే పుట్టాం, అవునా? రేపు మీరు అరకొరగా చదువుకుని బయటకు వెళ్ళి వింటున్నారా? క్లాస్లో టీచర్ చెప్పే పాఠాలన్నీ కరెక్ట్గా వినాలి. ఎవరైతే అది శ్రద్ధగా వింటారో వాళ్ళు హద్దులు దాటేసి నెక్స్ట్ నెక్స్ట్ అట్లా వెళ్ళిపోతూ ఉంటారు. ఆ వినకుండా బాడీ ప్రెజెన్స్, మైండ్ ఆబ్సెన్స్ ఉన్న వాళ్ళు.